వలసిందిగా ప్రేమపూర్వకంగా తమందరినీ ఆహ్వానిస్తున్నాం సార్. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కు వచ్చిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు అందరూ కూడా మేము ఏర్పాటు చేసిన విందులో భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇంతటితో ఈ సమావేశం ముగిసింది. ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you for spending time with all of us, sir. We are very grateful to being here. Thank you for giving me this opportunity.
ఎవరు కోఆర్డినేట్ చేస్తున్నారు ప్రోగ్రామ్స్ అన్ని? గవర్నమెంట్ సైడ్ ఈ అమ్మాయిని ఎంకరేజ్ చేయండి. డీజీపీ కూడా చెప్తాం, లాజికల్గా తీసుకెళ్ళి స్టూడెంట్స్లో
Yes sir, yes. ఒక జోన్ ఇచ్చాం సార్, ఒక జోన్ అలాట్ చేశాం సార్. ఫోర్ ఏజెన్సీస్ ఫోర్ జోన్స్లో చేస్తున్నారు సార్. ఇప్పుడు నేను
ఇప్పుడు మీకు ఇది ఎంతవరకు ఫలితాలు వచ్చాయి?
సార్ మనం టూ మంత్స్ అయింది సార్ కరికులం స్టార్ట్ చేసి. ఫస్ట్ టైం స్ట్రక్చర్డ్గా ఇచ్చాము sir. Fourteen different martial arts ఒక్కో జిల్లాలో ఎక్కువ ట్రైనర్స్ ఉన్నది పెట్టుకున్నాం sir.
దీన్ని లాజికల్గా తీసుకుపోవాలంటే మీరు ఒక పని చేయండి, మొత్తం అన్ని స్కూల్లో ఇచ్చేసి ఒక టూ త్రీ ఇయర్స్లో పర్ఫెక్షన్ తీసుకోండి.
Yes sir, yes sir, noted sir, thank you.
Thank you thank you అమ్మా. ఏంటి పర్లేదు రామ్మా. ఏ నమస్కారం అమ్మా పిల్లలు. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. కూర్చోమ్మా, కూర్చో. రమ్మా, అప్పకరమ్మా. ఏంటమ్మా ఏం చదువుతున్నావు? ఎందుకు చేయాలని? అమ్మా, what is your goal? I P S police prepare అవుతున్నావా?
ఆయన వాడు చెబితే నువ్వు వాడు చెబితే అర్థం కాదు.
ఆ రోజు చూసా ఎన్ని గవర్నమెంట్ క్యాడర్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవన్నీ పెట్టారు. నీలో కూడా ప్రాక్టీస్ చేయాలి. డైరెక్షన్ మైండ్లో అది పెడితే మైండ్ ఎప్పుడు పనిచేయాలి. తమ తీసు
సార్, మేము ముస్తాబు అనే స్కీమ్ ఉంది సార్.
జపమా
మీ నెయిల్స్ ఒకసారి చూడండి. నెయిల్స్ అంటే nails, next proper uniform, ఐడెంటిటీ కార్డు, ఇవంతా చెక్ చేస్తున్నారు సార్.
కొద్దిగా
ప్రాపర్గా హ్యాండ్ వాష్ అంటే తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకుంటారు సార్. ఇవన్నీ ముస్తాబ్ కార్యక్రమంలో అంటే ముందట్లా కాకుండా ఫీవర్ ఉన్న వాళ్ళు కాకుండా అందరూ వస్తున్నారు సార్ ఇప్పుడు ప్రాపర్గా. అంటే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది.
స్కూల్లో
ఉమ్.
ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది మొత్తం మీద?
ఏంటి సార్?
ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది పిల్లల్లో?
ఫుల్గా ఉంది సార్.
ఫుల్గా వచ్చిందా?
ఉమ్. అంటే రోజు ఆ రోజు క్లాస్ లీడర్స్కి ఒకరు ఉంటారు సార్, ఆ రోజు చెక్ చేయడానికి.
ఒకరుంటారు, ఒక
ఆ, అంటే రోజుకి ఒక్కొక్క లీడరు.
అచ్చా కాన్సెప్ట్ వారు పెట్టారు, ఫాలో అవుతున్నారు అందరూ.
Regular sir.
Educate చేయడం.
Head boys hair, next proper uniform, shoes, nails, identity card.
దీన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకోవాలంటే ఏం చేయాలమ్మా నీ అభిప్రాయం? పర్సనల్ హైజీనిక్, కమ్యూనిటీ హైజీనిక్, దీని మీద ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే ముస్తాబు కింద what is your thought? మీ ఆలోచన ఏంటి?
Okay. ఇంకా
ఎప్పుడు స్టార్ట్ చేశారు మీద?
ఇది కలెక్టర్ ఇచ్చేసారు సార్, ప్రభాకర్ రెడ్డి.
ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎన్ని రోజులైంది?
సెప్టెంబర్ నుంచి సార్.
ఓకే, ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు?
ఆల్మోస్ట్ స్ప్రెడ్ అయింది సార్.
ఇప్పుడు ముందు మాదిరిగా ఈ ఏరియాలో మలేరియా కానీ control control అయిపోయినా?
లేదు sir, no viral viral fever ఇలాంటివి ఏం లేవు సార్. డాక్టర్స్ కూడా వచ్చి ఇలా అంటే బ్లడ్ టెస్ట్, ఇంకా బ్లడ్ గ్రూపు ఇవన్నీ ఇలాగా రెగ్యులర్ చేస్తారు. రెగ్యులర్ అంటే మంత్ మంత్కి ఇలా చేస్తున్నారు.
స్కూల్స్కే వచ్చిందా? గ్రామాలకు కూడా వెళ్ళిందమ్మా?
ఉమ్.
గ్రామాల్లో కూడా
గ్రామాలకు కూడా వస్తుంది సార్. అంటే గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్స్ ఇలా ఇస్తున్నారు కదా, వస్తుంది సార్ మంత్ మంత్కి.
ఓకే.
మీరు గుర్తుకొచ్చినప్పుడుకల్లా టెక్నాలజీ గుర్తొస్తుంది సార్. టెక్నాలజీ గుర్తుకొచ్చినప్పుడు మీరు గుర్తొస్తారు.
Thank you మా, thank you. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. Drone, aerospace, space technology, aerospace, green energy, next level.
Google.
కొద్దిగా వీటికన్నిటికి వెళ్తున్నాం. నెక్స్ట్ మీ ఇరవై ఏళ్లలో మీరు పెద్ద అయ్యే లోపల డిఫరెంట్ లెవెల్కి వెళ్తుంది.
Okay sir.
నువ్వు ఐఏఎస్ కావాలను ఐపీఎస్ కావాలనుకుంటున్నావు కదా, అప్పటికి టెక్నాలజీ కూడా నెక్స్ట్ ఇంకా బాగా మారుతుంది.
Yes sir. ఇంకా మారుతుంది, చేంజ్ అవుతుంది. ఓకే.
ఇంకా కంట్రోల్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు రాను రాను డ్రోన్ పెట్రోలింగ్ డ్రోన్ పెట్రోలింగ్ వస్తుంది. ఇంట్రెస్టింగ్ ఫినామినా.
ఇంకా చేంజెస్ కూడా వచ్చేసారు.
ఏమా?
ముందు ముందు అంటే ఇప్పుడు తల్లికి వందనం వచ్చిన నుంచి ముందు ఒకరికే ఇంట్లో ఒకరికే ఇచ్చారు కదా సార్.
అవునమ్మా,
ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వేస్తున్నారు సార్.
అదేమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా?
మేము త్రీ మెంబర్స్ సార్. ఒక అక్క, ఒక తమ్ముడు.
ముగ్గురికి వచ్చే ముగ్గురికి వచ్చిందమ్మా.
ముగ్గురికి వచ్చింది సార్. Thirty nine thousand.
నీకంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
అక్క ఒకరు ఉంది సార్, ఇక్కడే చదువుతుంది ఫస్ట్ ఇయర్.
First year,
తమ్ముడు సెవెంత్ క్లాస్ సార్ ఇక్కడే.
seventh class. ఇప్పుడు మీకు ఎడ్యుకేషన్లో ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయా?
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్.
మీ ఎడ్యుకేషన్లో ఇంకా ఏం ఇంప్రూవ్ చేయాలి?
ఇంప్రూవ్ అంటే ఇప్పటికీ అన్నీ బాగున్నాయి సార్, చాలా బాగుంది.
ఎడ్యుకేషన్ ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే ఏ ఏరియాలో ఇంప్రూవ్ కావాలి? ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా? ఫుడ్ కానీ ఈరోజు ఈ ఫుడ్ ఏమైనా నేను వచ్చినా పెట్టారా లేకపోతే ఎవ్రీ డేట్నే ఉంటుందా?
ఫుడ్ చాలా బాగుంది సార్. అంటే ఇది ఒకటే ఈరోజు పెట్టారు, మిగతా అన్నీ రోజు మెను. ముందు కాకుండా ఇప్పుడు చాలా బాగుంది సార్ ఫుడ్. మెను చేంజ్ చేసినాము.
అదేమ్మా.
ఇంకేంటమ్మా ఇంకా
ఏం సార్?
ఇంకేంటి విశేషాలు?
చిక్కీస్ అంటే డే బై డే ఇస్తారు సార్.
చిక్కీస్
అంటే మండే, వెన్స్డే, ఫ్రైడే.
మూడు రోజులు ఇస్తారమ్మా?
మిగతా త్రీ డేస్ రాగి మాల్ట్ ఇస్తారు సార్.
రాగి మాల్ట్ ఇస్తారు. ఇది దీనివల్ల మీరు బెటర్ అనిపిస్తూ ఉందా?
గర్ల్స్కి చాలా ఇంపార్టెంట్ కదా సార్ ఇది జాంగిరి కాబట్టి.
అని అనీమియా లేకుండా కొంచెం న్యూట్రిషన్ అనేది.
రక్తహీనత అంటే ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ పర్సెంట్ మన మన్యంలో రక్తహీనత వల్ల ఇచ్చేస్తున్నారు కదా సార్, ప్రాబ్లమ్ ఫేస్ అవుతున్నారు. ఇది తింటే కొంత. ఇంకా ఎగ్స్ డైలీ ఉంటుంది సార్, ఒక సాటర్డే ఉండదు.
ఏదమ్మా
ఎగ్స్ డైలీ ఉంటుంది sir, Monday to Friday, only Saturday ఉండదు.
ఇక్కడ వీక్ డేస్ అంతా ఇస్తున్నారా?
ఏం సార్?
ఆరు రోజులు ఇస్తున్నారా? Egg is compulsory. వెజిటే వెజిటేరియన్ ఎంత ఇస్తున్నారా? ఒకటి ఇస్తున్నారా, రెండు ఇస్తున్నారా?
ఏం సార్?
వెజిటబుల్స్
వెజిటేబుల్స్
కరెక్ట్గా ఇస్తున్నారా? ఎన్ని ఇస్తున్నారు?
ఇస్తున్నారు సార్. వెజిటేబుల్స్ అంటే కూరగాయల పలావు వెన్స్డే ఉంటుంది సార్. మిగతా ఇవంతా రైస్ సార్. ఒక ఫ్రైడే ఇంకా పులిహోర పెడతారు సార్. సాటర్డే పాయసం సార్.
దాల్ కూడా ఇస్తున్నారా?
ఏం సార్?
ఇది మరి దాల్ ఇస్తున్నారా? పప్పు అవన్నీ
ఇస్తున్నారు సార్. వన్ వీక్ సరి ఐఎఫ్ఏ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు సార్.
ఏమా అవి కూడా ఇస్తున్నారు.
ఐఎఫ్ఏ ట్యాబ్లెట్స్
మీకు మెడికల్ చెకప్ ఎన్ని ఎన్ని రోజులు ఒకసారి చేస్తున్నారు?
చేస్తున్నారు సార్.
ఎన్ని రోజులకు ఒకసారి
మంత్కి ఒకసారి
డాక్టర్ వస్తున్నాడు?
వస్తున్నారు సార్. బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు.
తీసుకోమా, మంచి భోజనం చేసుకుంటారు. ఇవన్నీ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చిక్కీస్ అన్నీ?
చిక్కీస్ అంతా సెంట్రలైజ్ ప్రొక్యూర్మెంట్ సార్.
అది ఎక్కడి నుంచి?
టెండరింగ్ ఎంత సార్, క్వాలిటీ అది బయటికి టెండర్ టెండర్ చేసి క్వాలిటీ అంతా మేము చెక్ చేసుకుంటాం ప్రాపర్ టెండర్ ప్రకారం
ఈ చిక్కీలో
సార్.
ఎంత కాస్ట్ ఎక్కువ అవుతుంది కోక్ అయితే? కోకో
చాక్లెట్ బెస్ట్ సార్.
I'll come back sir. కొంత హోంవర్క్ చేస్తాను.
అది చేస్తే
అంటే ప్రొక్యూర్మెంట్ ఈజీ, అంటే రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి డైరెక్ట్
ఇప్పుడు చాలామంది కొనేస్తున్నారు.
కరెక్ట్.
దానివల్ల జాగరీ కంటే అది హెల్త్ ఇంప్రూవ్ అయితే that will add value, cost ఒకటి అయిపోయింది. చిన్న టేస్ట్ చేసాం, టేస్ట్ బాగుంది. చిక్కీ టేస్ట్ చాలా బాగుంది.
సార్, మీరు కొక్కో చూపించారు
వాళ్ళు
సరే సార్, మీరు మీరు బయలుదేరు, నేను బయలుదేరుతాను సార్ ఏమన్నా
ఓకే అమ్మా, మీరు భోజనం చేసి లేజర్గా. Good, I wish all the best.
Okay thank you sir.
మీ అమ్మాయినమ్మా? నువ్వేం చేస్తావమ్మా?
Housewife sir.
House వైఫా?
ఇద్దరు పాపలు, ఒక బాబు సార్. చదువుకుంటానంటుంది. మీ మీ దయ వల్ల హెల్ప్ చేస్తే పిల్ల చదువుకుంటుంది సార్.
బాగా చదువుకోమ్మా, చేస్తాం, అన్నీ చేస్తాం. ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం, బాగా చదువుకోమ్మా. I wish all the best. Okay అమ్మా, Okay అమ్మా, ఓకే అమ్మా.
Thank you sir. Okay sir.
నువ్వేం చదువుతున్నావు?
నేను tenth class sir.
ఎందుకులా బాగా చదువుతున్నావా? ఏమవుతావు?
Engineer,
engineer. ఏ engineer?
civil engineer.
Civil engineer. Good luck.
పక్కన ఇంజనీరింగ్, పక్కన డాక్టర్ అమ్మ.
డాక్టరా? మా ఆరోగ్యం సేఫ్. బాగా చదువుతున్నావా? డెఫినెట్గా అవుతావా? డాక్టరే నాకు చెప్పాలి, నువ్వు నువ్వు ఇంజనీర్ అయ్యి చెప్పాలి. ఓకే, నువ్వు కొంచెం ఏదైనా ఉంటే చెప్పమ్మా నాకు.
Okay sir.
IPS officer కావాలి, మళ్ళా సమాజానికి సేవ చేయాలి.
Okay,
Good luck.
thank you sir.
Okay అమ్మా, నమస్కారం.